గత వీడియో సెక్స్ టాక్ మీ అందరు చూసుంటారని నేను నమ్ముతా ఉన్నాను. కొంతమంది ఆ మాట వినంగానే అభ్యంతరపడ్డారని నాకు తెలిసింది. అదేవిధంగా కొంతమంది ఇవి చాలా ఆశీర్వాదకరంగా ఉన్నాయి, మేము చాలా మేలు పొందాం ఈ విషయాలు తెలుసుకొని మా కుటుంబానికి ఎంతో మేలుకరంగా ఉంది అని చెప్తా ఉన్నారు. ఈ దినం అదే విషయాన్ని నేను కంటిన్యూ చేస్తూ ఉన్నాను. ఈ దినం బైబిల్లో ఎలా సెక్స్ లేకపోతే సంభోగం అనే విషయాన్ని ఎలా ఒక కుటుంబంగా కలిసి పంచుకుంటా ఆ విషయాల గురించిన అవగాహన ఎలా వాళ్ళ కుటుంబంలో ఉన్న బిడ్డలకి వాళ్ళందరూ పంచుకొని ఎలా అవగాహన తీసుకొచ్చేవాళ్ళు అనే విషయాన్ని ఈ దినం నేను మాట్లాడుతూ ఉన్నాను. అదేవిధంగా మనము ఎలా వాటి గురించి అవగాహన కలిగి ఉన్నప్పుడు మనము నశించిపోకుండా ఆ జ్ఞానం కలిగి ఎలా పనిచేయచ్చు అనే విషయాన్ని ఈ దినం నేను మాట్లాడుతూ ఉన్నాను. సో మొట్టమొదటిగా బైబిల్లో ఆదికాండంలో చూసినట్లయితే దేవుడు ఏమంటా ఉన్నా అంటే, ఎట్లనగా మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దాన్ని లోపరుచుకొనుడి. ఆదికాండం ఒకటో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనంలో ఈ మాట మాట్లాడుతూ ఉన్నాడు. బైబిల్ మనం గమనించినట్లయితే పాత నిబంధనలో ఒక వ్యక్తి దేవుని వ్యక్తిగా లేకపోతే దేవునికి సంబంధించిన వ్యక్తిగా, దేవుని రాజ్యానికి సంబంధించిన వ్యక్తిగా చెప్పబడాలంటే ఆ వ్యక్తి సున్నతి చేయబడాలి. సున్నతి అనే విషయం ప్రతి ఒక్కరికి తెలియనప్పుడు, అదేంటో దాని గురించి అవగాహన లేనప్పుడు మనుషులు దేవుని వ్యక్తులుగా అవడానికి వాళ్ళు ఇష్టపడరు. కాబట్టి కుటుంబంలో ఈ విషయాలన్నీ వారు మాట్లాడుతూ ఉండేవాళ్ళు. ఇప్పుడు మనం నూతన నిబంధనలో ఉన్నాం కాబట్టి దేవుడు హృదయ సున్నతి చేస్తా అని ఆయన వాగ్దానం చేశాడు. కానీ ఆ దినాల్లో అయితే ప్రతి ఒక్కరు తెలుసుకోవాల్సిన విషయం, ఒక ఇంట్లో ఒక పెద్ద కుమారుడు ఉన్నప్పుడు లేకపోతే ఇంట్లో పురుషులు ఉన్నప్పుడు ఈ విషయం అనేది వాళ్ళకి అవగాహన అనేది ఉండాలి. సో ఇదనం నేను బైబిల్లో ఉన్న చరిత్రలోకి వెళ్తా ఉన్నాను. సింపుల్గా నేను మాట్లాడుతూ ఉన్నాను. వివాహం చేసుకోవాలని అనుకున్నప్పుడు ఒక వ్యక్తి మూడు పద్ధతులు గుండా వెళ్ళాలి. ఫస్ట్ ఏంటంటే కాంట్రాక్ట్ అంటారు, రెండోది కాన్సమేషన్ అంటారు, మూడోది ఏంటంటే వెడ్డింగ్ ఫీస్ట్ అంటారు. సో సింపుల్గా చెప్పాలంటే మొట్టమొదటి ఏంటంటే కాంట్రాక్ట్. ఒక వ్యక్తి ఎవరిని, ఒక పురుషుడు ఎవరిని వివాహం చేసుకోవాలో ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళి, ఆ కుటుంబం దగ్గరికి వెళ్ళి మాట్లాడాలి. రెండోది అదేవిధంగా కాన్సమేషన్ అంటే ఒక ఒక పురుషుడు ఒక స్త్రీ లేకపోతే ఒక అమ్మాయి ఒక అబ్బాయి కలిసినప్పుడు, వాళ్ళు శారీరకంగా కలిసినప్పుడు ఏం చేస్తారు, లేకపోతే వాళ్ళు నిజంగా పవిత్రంగా ఉన్నారనేది బయలుపరచబడేటువంటి విషయము వాళ్ళు రెండోదిగా ఆ ప్రాసెస్ని వాళ్ళు చేస్తూ ఉంటారు. మూడోది ఏంటంటే వెడ్డింగ్ ఫీస్ట్ అంటే వివాహ విందు. సో ఈ మూడు ఒక ప్రాసెస్ లాగా ప్రతి కుటుంబంలో జరుగుతూ ఉంటుంది. దేవుడు ఈ మూడు విషయాల్ని ఆయన ఉద్దేశించడం అనేది మనం వాక్యం చూస్తూ ఉంటాం. సో యూదులు ఈ ఆచారాన్ని లేకపోతే యూదులు ఈ పద్ధతుల్ని పాటిస్తూ ఉంటారు. సో రెండో విషయం గురించి నేను మాట్లాడుతూ ఉన్నాను.
కాన్సుమేషన్ లేకపోతే ఒక పురుషుడు ఒక స్త్రీ ఆ వివాహ బంధంలో వాళ్ళు ఐక్యపరచబడటం, లేకపోతే శారీరకంగా వాళ్ళు కలవటం. ఇరువురు కుటుంబాలు కలిసి వాళ్ళు ఒక ప్రదేశానికి వస్తారు. ఇరువురు కుటుంబాలు మౌనంగా ఉంటారు. మధ్యలో ఒక పాన్పు లాంటిది వాళ్ళు వేస్తారు, అది కప్పబడి ఉంటుంది. సో జతపరచబడబోయే ఆ భార్య, ఆ భర్త లేకపోతే ఆ వ్యక్తులు ఇద్దరు లోపలికి వెళ్తారు. సో వాళ్ళు ఈ సెక్స్ లేకపోతే సంభోగం చేసిన తర్వాత పురుషుడు చెప్పాలన్నమాట, ఈమె కన్యక లేకపోతే ఈమె పవిత్రంగా జీవించింది అని చెప్పినప్పుడు అప్పుడే ఇరువురు కుటుంబాలు వాళ్ళు సంతోషంగా కేకలు వేస్తూ ఆ సంతోషాన్ని వాళ్ళు వెలబుచ్చుతారు. అప్పుడు దాకా ఆ వివాహం అనేది కంప్లీట్ అయినట్టు కాదు. అది అయిపోయినాక తర్వాత వాళ్ళు ఆ వెడ్డింగ్ ఫీస్ట్ లేకపోతే ఆ విందులోకి వాళ్ళు వెళ్తారు. సో ఆలోచిద్దాం, ఆ దినాల్లో ఇది చాలా ముఖ్యమైన విషయం, లేకపోతే చాలా ఒక గొప్ప విషయంగా వీళ్ళు సెలబ్రేట్ చేసుకుంటూ ఉండేవాళ్ళు. ఇవన్నీ ఎందుకు చెప్తున్నారని మీరు అనుకోవచ్చు. అసలైన విషయం ఇక్కడే ఉన్నది. అదేంటంటే ఈ కుటుంబాలతో ఉండేటువంటి ప్రతి వ్యక్తి, సో ఆ విషయం జరిగేటప్పుడు పిల్లల్ని పక్కన పెట్టి పెద్దవాళ్ళు మాత్రమే కాదు, పిల్లలు పెద్దవాళ్ళు అందరూ కలిసి ఈ కార్యక్రమంలో వాళ్ళు పాల్గొనాలి. సో ఆలోచిద్దాం, ఒక సంవత్సరం, రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు ఉన్నటువంటి పిల్లలు ఉండుండొచ్చు అక్కడ. వాళ్ళతో తల్లిదండ్రులు మాట్లాడుతూ ఉంటారు, వాళ్ళతో ఏం జరుగుతుందో వాళ్ళకి అర్థమయ్యే విధంగా వాళ్ళు బోధిస్తూ ఉంటారు. అప్పుడు వాళ్ళు ఏం నేర్చుకుంటూ ఉంటారంటే, వివాహం అనేది ఎంత విలువైంది, వివాహం అనేది దేవుడు ఎంత పరిశుద్ధంగా చూస్తూ ఉన్నాడు, ఎంత పవిత్రంగా ఆయన ఉంచుతూ ఉన్నాడు, కాబట్టి వాళ్ళు వాళ్ళ జీవితంలో ఎలా పరిశుద్ధంగా పవిత్రంగా బ్రతకాలని వాళ్ళు నేర్చుకుంటూ ఉంటారు. వాళ్ళ తల్లిదండ్రులు నేర్పిస్తూ ఉంటారు. వాళ్ళ తల్లిదండ్రుల యొక్క కుటుంబం యొక్క విలువలను వారు కాపాడాలని, లేకపోతే వారి కుటుంబ పరువు పోగొట్టుకుని ఉండాలని వారి బిడ్డలకు నేర్పిస్తూ ఉంటారు. కాబట్టి ఆ ఆఖరి రోజు వరకు, లేకపోతే ఆ వివాహం అయ్యి ఆ పని లేకపోతే ఆ సెక్స్ అనేది అయ్యేంత వరకు, ఆ దినం వరకు వాళ్ళు పరిశుద్ధంగా జీవించడం అనేది వాళ్ళు నేర్చుకుంటూ ఉంటారు. అలా వాళ్ళు వాళ్ళ బిడ్డలకి ఈ విషయాలన్నీ నేర్పిస్తూ ఉంటారు. ఆలోచిద్దాం, ఈ దినాల్లో వివాహం అంటే పెళ్లి చేసుకొని పిల్లల్ని కనేసి వాళ్ళు పెద్దోళ్ళు అయ్యి మళ్ళీ వాళ్ళు పెళ్లి చేసుకోవాలనుకుంటాం. కానీ దేవుడు ఉద్దేశించిన నిబంధనని, దేవుడు ఎందుకు ఈ నిబంధన ఉద్దేశించాడు, లేకపోతే దేవుడు ఎలా ఒక కుటుంబంలో చిన్నప్పటి నుంచి వాళ్ళకి పవిత్రత పరిశుద్ధత అనేది వాళ్ళు ఎలా నేర్పిస్తూ వచ్చారని మనం మర్చిపోతూ ఉన్నాం. కాబట్టి అందుకే ఈ విషయాలన్నీ నేను మాట్లాడుతూ ఉన్నాను. సో మీరు కూడా ఈ వీడియో చూస్తున్న మీరు కూడా ఈ విషయాలను మీరు అర్థం చేసుకొని మీరు పెద్ద అవుతా ఉన్నప్పుడు రాబోతున్న తరానికి లేకపోతే ఇప్పుడున్న మీ బిడ్డలకి సరైన విధంగా ఇవి నేర్పించినప్పుడు వాళ్ళు సమాజానికి, వాళ్ళు ఈ లోకంలో బ్రతుకుతున్నప్పుడు పరిశుద్ధంగా పవిత్రంగా దేవునికి ఇష్టమైన వారుగా బ్రతుకుతారని నేను ఆశపడుతున్నాను. అందుకే బైబిల్లో ఒక మాట ఉన్నది, హోషేయ గ్రంథం నాలుగో అధ్యాయంలో ఏమంటున్నా అంటే, నా జనులు జ్ఞానం లేని వారై నశించున్నారు అంటున్నాడు. ఈ వీడియో ద్వారా నేను మీకేం చెప్తా ఉన్నా అంటే, ఈ విషయం గురించిన జ్ఞానాన్ని మీ ముందుకు తీసుకొస్తాను. జ్ఞానం లేకపోతే నశిస్తామని వాక్యం చెప్తా ఉన్నది, దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి ఈ విషయం గురించి జ్ఞానం నీకున్నప్పుడు, మంచిదేదో చెడుదేదో నువ్వు అర్థం చేసుకున్నప్పుడు, నీ జీవితాన్ని నువ్వు చక్కగా సరైన విధంగా జీవిస్తూ, అదేవిధంగా దేవునికి ఇష్టమైన జీవితాన్ని నువ్వు జీవిస్తూ, సెక్స్ అనే దాన్ని సరైన రీతిగా నువ్వు అర్థం చేసుకొని, దేవుడిది సెలబ్రేట్ చేసుకునేది, దేవుడు ఉద్దేశించింది, లేకపోతే దేవుడు అసహించు అసహించుకునేది కాదని నువ్వు అర్థం చేసుకొని బ్రతుకుతావని నేను ఆశపడతాను. సో మీరు ఈ వీడియో ద్వారా మీరు ఆశ్రయించబడ్డారని నమ్ముతా ఉన్నాను. మరొక వీడియో ద్వారా నేను మిమ్మల్ని కలుసుకుంటాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే, ఈ వీడియో ఇంకొక వ్యక్తికి ఇది ఉపయోగకరంగా ఉంటుంది, ఆశీర్వాదకరంగా ఉంటుందని మీరు నమ్ముతున్నట్లయితే మీరు షేర్ చేయండి. మీరు అదేవిధంగా వాళ్ళ ద్వారా సబ్స్క్రైబ్ చేయించండి. ఇంకా అనేక విషయాలతో నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుంటాను. అంతవరకు సెలవు.